ఆదికాండము 42వ అధ్యాయం 36వ వచనాన్ని అందరం కలిసి చదువుదాం. What is this attitude that we always have that blocks us from worshipping God? దేవుణ్ణి ఆరాధించకుండా, అందరూ స్తుతించకుండా ఈ అడ్డు ఒకవేళ మన జీవితంలో ఉంటే ఈరోజు మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. 36, అప్పుడు వారి తండ్రి అయిన యాకోబు వారిని చూచి, మీరు నన్ను పుత్రహీనునిగా చేయుచున్నారు, యోసేపు లేడు, షిమ్యోను లేడు, మీరు బెన్యామీనును కూడా తీసుకొని పోదురు, ఇవన్నీ నాకు ప్రతికూలముగా జరుగుచున్నవి, ఇవంతా నాకు ప్రతికూలముగా జరుగుచున్నవి. All these things are working against me. ఇది మొదటి దృక్పథం. మన కుటుంబ జీవితాల్లో, వ్యక్తిగత జీవితాల్లో, ఆత్మీయ జీవితాల్లో, కొన్నిసార్లు సంఘ జీవితాల్లో కూడా, మన వ్యక్తిగత జీవితాల్లో ముఖ్యంగా జరుగుతున్న పరిస్థితులు చూసినప్పుడు అన్నీ నాకు ప్రతికూలంగానే జరుగుతున్నాయి అని ఎప్పుడైతే ఈ యాకోబు భక్తుడు చూసినట్లు మనం చూడడం ఆరంభిస్తామో, ఆయన ఆ ప్రతికూల చుట్టూ ఏది చూసినా ప్రతికూలంగా అనిపిస్తుంది. తన కుటుంబ జీవితం చూస్తే ప్రేమించిన కుమారుడు యోసేపుని అమ్మివేశారు అన్నలు, అది వాస్తవం. కానీ ఈయనకు తెలిసిన సత్యం ఏంటి? కుమారుడు క్రూర మృగాల చేత చంపబడ్డాడు, ఇది ఆయనకు తెలిసింది. కుమారుడు పోయాడు. ఇప్పుడు సిమియోను వాళ్ళు సిమియోను తీసుకెళ్ళి దాచిపెడితే ఇప్పుడు ఈయన అనుకున్నాడు సిమియోను కూడా పోయాడు, ఇప్పుడు నాకు ఉన్నది ఒకడు బెన్యామీను, ఇప్పుడు వీని కూడా తీసుకుంటున్నారు, నాకు అన్నీ ప్రతికూలంగా జరుగుతున్నాయండి అనలేదా ఈ మాట? అనమా మనం ఈ మాట? ఒక వార్త విన్న వెంటనే ఏంటండి అన్నీ ప్రతికూలంగా జరుగుతున్నాయి, don't know what is happening, everything is going against me. ప్రతి ఒక్కటండి, ఉద్యోగ జీవితం ప్రతికూలం జరుగుతుంది, నా ఆర్థిక జీవితంలో ప్రతికూలంగా ఉంది, ఏది అనుకున్నట్టు జరగట్లేదు, నేను పుత్రహీనునిగా అయిపోయినానని తను అంటున్న మాటలో చివరికి ఇప్పుడు తన భవిష్యత్తుని ఎలా చూస్తున్నాడో చూద్దాం. భవిష్యత్తుని, ప్రస్తుత పరిస్థితి అన్నీ ప్రతికూలంగా జరుగుతున్నాయి అన్నాడు. ఇప్పుడు భవిష్యత్తుని ఎలా చూస్తున్నాడు? 38వ వచనం, 42వ అధ్యాయం 38వ వచనం అందరం కలిసి చదువుదాం. అందరం కలిసి 38వ వచనాన్ని కలిసి చదువుకుందాం. అప్పుడు వారి 38, అయితే అతడును కుమారుని మీతో వెళ్ళనీయను, ఇతని అన్న చనిపోయెను, ఇతడు మాత్రం మిగిలి ఉన్నాడు, మీరు పో మార్గమున ఇతనికి హాని సంభవించినడలా నెరసిన వెంట్రుకలు గల వాడినై నేనేం చేస్తాను, మృతుల లోకంలోకి వెళ్తాను. అంతా నాకు నెరసిన తల వెంట్రుకలు, మృతులోకంలో కీడుతో, దుఃఖముతో, బాధతో, ఇదే నా బ్రతకంతా. ఈరోజు బహుశా ఈ మాట నువ్వు చెప్పకనే చెప్పిండొచ్చు, ఏంటండి లైఫ్ అంతా ఇలా అయిపోయింది, ఇంకా ఏముందని ఆరాధించాలి దేవుణ్ణి, ఏమి చేశాడని దేవుణ్ణి ఆరాధించాలి. వాస్తవంగా ఈరోజు యాకోబు జీవితం మన జీవితం సేమ్ కాదండి. వాస్తవంగా యాకోబు జీవితంలో యోసేపు చనిపోయాడు ఈయన అనుకుంటే ఆ యోసేపు ఏమో ప్రధానమంత్రిలాగా ఉన్నాడు. సిమియోను పోయాడు అనుకుంటే సిమియోనేమో మంచిగా ప్రధానమంత్రితో పాటు విందు భోజనాలు చేస్తున్నాడు.
నేను పుత్రహీనుడు అవుతాను, బెన్యామీని పంపిస్తే వీడిని కూడా చంపేస్తారు మీరు త్రోవలు అనుకుంటున్నాడు. కానీ బెన్యామీని పంపిస్తే సమృద్ధిలోకి వస్తాడని మాత్రం తెలియదు. All things are working against me, what is this life? బహుశా ఈరోజు ఈ ప్రశ్నతో చితికిపోయి నిర్వీర్యుడు అయిపోయి ఇంకా నేను ఏం ఆరాధించాలండి, ఏం బాగుంది అని ఆరాధించాలని బాధపడుతున్నావా? గత రోజు ఉపవాస ప్రార్థన చేస్తూ, ప్రభువా మరి ఏంటి నీ యొక్క ప్రజల అక్కరేంటో నాకు తెలియదు, నాకు బోధించి ప్రభువా అని ప్రార్థిస్తున్నప్పుడు సుమారు 2-3 గంటలు దేవుడేం మాట్లాడలేదు. అనుకున్నాను, సరే మరి దేవుని చిత్తం ఏంటో తెలియట్లేదు, మామూలుగా అంశం కూడా తెలియట్లేదు ఏంటని చెప్పి అనుకుంటా ప్రార్థిస్తున్న సందర్భంలో సడన్గా నాకు ఫోన్ కాల్ వచ్చింది. మనం ఎన్నో వారాల తర్వాత రీఓపెన్ చేస్తున్నాము, ఎన్నో అవరోధాలు, ఎన్నో అంటే మన ప్రకారం అవరోధాలు, మన ప్రకారం దుర్వార్తలు, మన ప్రకారం ప్రతికూల వార్తలు, ఒక్కొక్క వార్తలు వస్తూ ఉంటే వింటున్నాను, అన్ని వార్తలు వస్తున్నాయి, టీం వాళ్ళందరూ డిస్కస్ చేస్తున్నారు, ఇలా అయింది, అలా అవుతుంది, ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం, ఇవన్నీ ఓకే. పలానా బ్రదర్ సిక్ అయ్యాడు, ఓకే. ఓ పలానా దైవజనుడు చనిపోయాడు, అదొక వార్త. ఈ విధంగా ఈ వార్తలన్నీ అవుతూ ఉంటే ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే, సడన్గా లాస్ట్ మూమెంట్లో మ్యూజిక్ వాయించే టీం అందరూ కూడా వారికి ఒక దిగ్భ్రాంతి కలిగించే వార్త ఏంటంటే, ప్యాడ్స్ వాయిస్తాడు సహోదరుడు, కేవలం 28 సంవత్సరాలు మాత్రమే, ఓన్లీ 28 ఇయర్స్, తను రోడ్ యాక్సిడెంట్లో హఠాత్ మరణం. ఆ వార్త తినేసరికి టీం అంతా నిర్వీర్యం అయిపోయారు. టీం అందరూ కూడా హుటాహుటిన వెళ్ళిపోయారు. లాస్ట్ మూమెంట్లో చేంజ్ జరిగింది 11th అవర్లో. ఇప్పుడు ఇవన్నీ వార్తలు ఒక ఎత్తు అయితే, సిస్టమ్ పనిచేయట్లేదని ఒకవైపు, ఇలా అన్ని చుట్టుపక్కల అన్ని వార్తలు ఇలాగ వస్తూ ఉన్నాయి. తర్వాత ఏం స్పందించాలో నాకు అర్థం కాలేదు. నోట్ నుంచి నాతో పాటు ఉన్న ఒక సహోదరుడు అన్నాడు, అన్నీ ప్రతికూలంగానే జరుగుతున్నాయి అనేసరికి దేవుడు నాతో మాట్లాడడం ఆరంభించాడు. ఇదే రేపటి అంశం అని. Tomorrow's message title is this, అన్నీ ప్రతికూలంగా జరుగుతున్నాయి. వాస్తవంగా దేవుని బిడ్డలుగా ఎప్పుడైతే మనము ఈ దృక్పథంతో చూస్తామో అక్కడ ఖచ్చితంగా కొరతే ఉంటుంది. అందుకొరకే ఆ వ్యూని, ఆ చూసే కోణాన్ని ఏమంటాం తెలుసా? డెఫిషియంట్ వ్యూ అంటాం. డెఫిషియంట్ వ్యూ అంటే అన్నీ ప్రతికూలంగా జరుగుతున్నాయి అనుకున్న వ్యక్తికి బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, కారణం ఏందంట చూడండి, భవిష్యత్ నా పరిస్థితి అలా అవుతుంది, కొడుకు పోయాడు, ఇంకోడు పోయాడు, నా బతికింతే, నేను నెరిసిన తల వెంట్రుకలతోనే ఇదే వెళ్తాను, మృతులోకంకి వెళ్తాను, ఇవన్నీ చెప్పుకున్న తర్వాత దేవుడు ఆయన ఎక్కడ పెట్టాడు? ఎక్కడ పెట్టాడు తెలుసా? 43వ అధ్యాయం మొదటి వచనం చదవండి. ఇట్లాంటి వైఖరి ఉన్న వ్యక్తిని ఎక్కడ పెట్టాడట? ఏ ప్రాంతంలో కొనసాగింపు చేస్తున్నాడు? ఆ దేశమందు కరువు భారముగా ఉండెను.
కరువు తగ్గాలి కదా ఇట్లాంటి పరిస్థితుల్లో, తగ్గదు. ఇంకా ఏమైందంటండి, భారంగా పెరిగిపోయిందండి. అంటే మన భాషలో చెప్పాలంటే కరువు ముదిరిపోయింది, తట్టుకోలేనంత స్థాయికి వెళ్ళిపోయింది. ప్రియమిత్రం, ఆత్మీయ జీవితమే కాదు, కుటుంబ జీవితంలో కరువులో ఉన్నావా ఇంకా? కారణం ఏంటి అంటే, ఆరాధించాల్సిన నీవు, అందరూ కలిసి స్తుతించాల్సిన నీవు, అయ్యో ప్రతికూలంగా జరుగుతున్నాయని ఎప్పుడైతే అనుకుంటున్నావో, దేవుడు నీ కొరకు సమస్తము సమకూడి మేలుకై జరిగించుచున్నాడు అని వాగ్దానం ఉన్నప్పటికీ, ఆ సత్యం తెలిసినప్పటికీ, అయ్యో పరిస్థితులన్నీ నాకు విషమించిపోతున్నాయి, ప్రతికూలంగా ఉందని ఎప్పుడైతే భావిస్తున్నావో, దేవుడు నిన్ను ఆ ప్రాంతంలో నువ్వు సనిగేవాడిగా, గొనిగేవాడిగా, ఆరాధించకుండా అడ్డుపడుతున్న ఈ అనుభవంలో you will continue to be experiencing only famine and famine and famine only. అది కరువుగానే మిగిలిపోతుంది. ఈరోజు గృహాల్లో కరువు, ఇంట్లో కరువు, ఉద్యోగరీత్యా కరువు, ఇంకా ఆత్మీయ జీవితంలో చెప్పాల్సిన అవసరమే లేదు. మందిరాల్లో కూడా కరువే, ఎప్పుడు సనగడమే, ఎప్పుడు గొనగడమే. ఇశ్రాయేలు ప్రజలు తీసుకొచ్చి దేవుడే పోషిస్తూ 40 సంవత్సరాలు పోషించి నడిపిస్తున్న దేవుని వైపు వీళ్ళు ఏమంటున్నారు? సనుగుతున్నారు. మాకు ఇది లేదయ్యా, మాకు అది లేదు, ఏది బాగుండట్లేదు, ఒకప్పుడు జీవితం బాగుంది, ఐగుప్తు దేశం బాగుంది. ఈరోజు అలాంటి పరిస్థితులు ఉన్నట్లయితే you can never be worshipper of God when you have this attitude of deficient view. Nothing is working positive for me, అన్నీ వ్యతిరేకంగా జరుగుతున్నాయి, అన్నీ ప్రతికూలంగా జరుగుతున్నాయి, ఇంకో మాటలో అన్నీ కూడా నాకు అనుకున్నదంతా నా జీవితంలో వ్యతిరేకంగా జరుగుతుంది అని భావిస్తున్నంత వరకు నువ్వు కరువులోనే కొనసాగుతావు.